జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 14వ అధ్యాయము గుణత్రయ విభాగయోగము 3వ శ్లోకము. మమ యోనిః మహద్బ్రహ్మ తస్మిన్ గర్భం దధామ్యహం సంభవః సర్వభూతానాం తతో భవతి భారత. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ గుణత్రయ విభాగ యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జునా, ఈ సకల జగత్తుకంతటికీ కారణం మూల ప్రకృతి. ఆ మూల ప్రకృతి నా ఆధీనములో ఉంది. నేనేం చేస్తానంటే ఈ జీవులందరినీ వారి వారి కర్మానుసారముగా ఈ ప్రకృతిలో ప్రవేశపెడుతూ ఉంటా. ఈ రకంగా కారణావస్థలో ఉన్నప్పుడు, అంటే నామరూప విభాగము లేనటువంటి అవస్థలో ఉన్నప్పుడు ఈ జీవులందరినీ ఆ ప్రకృతిలో ఉంచటము వలన, ఆ రెంటిని కలపటం వలన ఈ సకల ప్రాణులన్నీ కూడా పుడుతూ ఉన్నాయి అంటూ శ్రీకృష్ణ భగవానుడు తానే జీవులందరినీ అంటే మనందరినీ మన మన కర్మానుసారముగా ప్రకృతిలో ప్రవేశపెడుతూ ఉండటం వలనే సకల ప్రాణులన్నీ పుడుతూ ఉన్నాయి అంటూ స్పష్టపరుస్తూ ఉన్నాడు. పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ మనము అంటే జీవులమంతా ఆ పరమాత్మ ఆధీనములోనే ఉన్నటువంటి వారమని, ప్రకృతి కూడా ఆ పరమాత్మ ఆధీనములోనే ఉన్నటువంటిది అనేటటువంటి వాస్తవాన్ని గ్రహిస్తూ శ్రీమన్నారాయణుడిని పొందటమే లక్ష్యముగా పెట్టుకొని శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ పరమాత్మ పలికిన పలుకులను అదేవిధంగా పలికే ప్రయత్నం చేద్దాం. మమ యోనిర్మహద్బ్రహ్మ తస్మిన్ గర్భం దధామ్యహం సంభవః సర్వభూతానాం తతో భవతి భారత.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా.
ఓ శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 7వ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, నారద మహర్షి ధర్మరాజుకు ధర్మోపదేశం చేస్తూ ఇట్లా చెబుతూ ఉన్నాడు. ఓ ధర్మజ, సంసారములో ఉన్నటువంటి సకల జీవులకు శ్రీవైకుంఠమే పరమగమ్యస్థానము. ఆ గమ్యస్థానాన్ని, ఆ శ్రీవైకుంఠాన్ని చేరటం కోసము ఇచ్చినటువంటి రథమే మన శరీరం. ఆహుహు శరీరం రథం ఇంద్రియాణి హయాన్. ఆ రథాన్ని నడిపించేటటువంటి గుర్రాలే ఇంద్రియాలు. ఇక పగ్గము అంటే కళ్ళెము, అది మనస్సు. ఆ ఇంద్రియములను కట్టివేయగలిగినటువంటి పగ్గమే మనస్సు. అంటే మనస్సు ఇంద్రియములన్నింటికీ ప్రభువు. ఇక శబ్దాలు, స్పర్శలు, రూపాలు, రసాలు, గంధాలు ఇవన్నీ ఇంద్రియములు అనేటటువంటి గుర్రాలు ప్రయాణము చేసేటటువంటి మార్గాలు.
బుద్ధి సారథి ఈ రథానికి. ఈ రథానికి ఉండేటటువంటి రెండు చక్రములను కలిపేటటువంటి ఇరుసును అక్షము అంటారు. ఈ అక్షం అంటే 10 ప్రాణవాయువులు. 10 ప్రాణవాయువులు ఏమేమిటవి? ప్రాణ, అపాన, వ్యాన, ఉదాన, సమాన, నాగ, కూర్మ, కృకుర, దేవదత్త, ధనంజయములు అనేటటువంటి 10 ప్రాణవాయువులు ఈ రథానికి అక్షము. ఇక 2 చక్రాలు, ధర్మము అధర్మము అనేటటువంటి 2 చక్రాలు, ఈ రథాన్ని నడిపేటటువంటి 2 చక్రాలు. చక్రేభిమానం రథినంచ జీవం. ఇక ఈ రథంలో ఉన్నటువంటి వారు, రథములో కూర్చున్నటువంటి వాడు జీవుడు. ఆ జీవుడు ప్రయాణం చేస్తున్నాడు. ఆ జీవుడు ధనుర్హి తస్య ప్రణవం పఠంతి, ఓం అనేటటువంటి ధనుస్సును పట్టుకొని ఉన్నాడు ఆ జీవుడు. ఇప్పుడు ఆ జీవుడు ఆ ధనుస్సులో శరంతు జీవం పరమేవ లక్ష్యం, ఆ ధనుస్సులో తనని తాను అంటే జీవుడిని బాణముగా పెట్టి గురి చూసి కొట్టాలి. ఎవరిని కొట్టాలి? ఎవరు గమ్యం? పరమాత్మను గురి చేసి ప్రయోగించాలి ఆ బాణాన్ని. అంటే జీవుడు పరమాత్మను చేరటము కోసమని ఓం అనేటటువంటి ప్రణవనాదము చేస్తూ, ప్రణవ పఠనము చేస్తూ జీవుడు పరమాత్మను చేరాలి అంటూ నారద మహర్షుల వారు ధర్మరాజుకి, ధర్మరాజు ద్వారా మనందరికీ ఉపదేశం చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 14వ అధ్యాయము 3వ శ్లోకము. మమ యోనిర్మహద్బ్రహ్మ తస్మిన్ గర్భం దధామ్యహం. సంభవః సర్వభూతానాం తతో భవతి భారత. మమ యోనిర్మహద్బ్రహ్మ తస్మిన్ గర్భం దధామ్యహం. సంభవః సర్వభూతానాం తతో భవతి భారత. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.